మేడ్చల్ జిల్లా కాప్రా మండల స్థానిక jawahar nagar మున్సిపల్ పరిధిలో గల ఆయా ఈద్గాలలో బక్రీద్ ఈదుల్ జుహా ప్రార్థనలు ప్రశాంతంగా జరిగాయి. సోమవారం రోజున వెంకటేశ్వర కాలనీలోని పాత ఈద్గాలో ఇమాం ఎండి సాబేర్ మరియు ఎండి ముజుల్హా అలాం, వికలాంగుల కాలనీలోని నయా ఈద్గాలో ముఫ్తీ జావేద్ మౌలానా మరియు సుల్తాన్ మౌలానా, అంబేద్కర్ నగర్ ఈద్గాలో హఫీజ్ ఎండి ముఫ్తీ సర్వర్ సాబ్, మల్కారం ఈద్గాలో ఇమాం షబాబ్ అలం, ఫరానగర్ ఈద్గాలో ఇమాం ఎండి సాబీర్, అరుంధతి నగర్ ఈద్గాలో ఇమాం మాషక్ హుక్ జమా, వైఎస్ఆర్ నగర్ డంపింగ్ యార్డ్ ఈద్గాలో హఫీజ్ ఇమాం ముర్తుజా అలాం సబ్ సమక్షంలో ప్రార్థనలు జరిగాయి. ఈ పై కార్యక్రమంలో Jawahar Nagar Muslim welfare association committee అధ్యక్షులు ఎండి పాషామియా, కార్యదర్శి కాలేషా అల్లా అన్ని వర్గాల ప్రజలకు అండగా ఉండి మంచి జరిగేలా కరుణించాలని ప్రార్థించడం జరిగింది. హకీం ఖాన్ సాబ్, షేక్ అహ్మద్, షేక్ షఫీ, ఎండి వాహిద్, మౌలానా ఖాద్రి, మౌలానా షేక్ ఇస్మాయిల్, షేక్ హబీబ్, టి మస్తాన్, ఎండి యూసఫ్ ఖాద్రి, ఉమర్ దరాస్, సయ్యద్ ముషబష్రీ alias Abbu, Afzal Khan, Syed M D Mohit, M D Sohel, Salahuddin, Afzal Akhtar, M D Umar Sharif, M D Nooruddin alias Akram Ahmed, R B doctor Yusuf, M D Mohin, M D Kaleem, M D Nooruddin, Shahrukh, M D Shabuddin alias Abbu, M D Karam Khan, Hasan, M D Javeed తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రశాంతంగా ముగిసినందుకు పూర్తి స్థాయిలో సహకరించిన పోలీస్ శాఖకు ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది.
तुम्हारी गुलामी में बुला लीजिएगा, सलाम अलैका तो आलम के शाह सलाम अलैका। मदीने के आका सलाम अलैका, आलम के शाह सलाम अलैका। मुसीबत होगी ये मुश्किल टला दो, नवासों के सदक़े में बिगड़ी बना दो, कभी उनके शैदा सलाम अलैका, तो आलम
की कोशिश करें।
أكبر الله أكبر لا إله إلا الله الله أكبر الله أكبر ولله الحمد. الله أكبر الله أكبر لا إله إلا الله والله أكبر الله أكبر ولله الحمد. كلما ضمت ركاب الحجيج إلى البيت الحرام والركن والحجر الله أكبر الله أكبر لا إله إلا الله والله أكبر الله أكبر ولله الحمد. كلما شد الإحرام إلى العمرة واعتمر الله.